హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారో చూస్తున్నారు కదా, వడలు చేస్తున్నాము. దేంతో చేస్తున్నారు అనుకుంటున్నారా? ఉలవలతో అండి. ఎప్పుడు కూడా ఉలవలతో రసం చేస్తారు, సాంబార్ చేస్తారు, గ్రేవీ చేస్తారు, కానీ వడలు తక్కువగా చేస్తారు. అందుకని ఇవాళ ఇలా కొత్తగా ట్రై చేశాను. చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఉలవలు అంటే ఇప్పుడు పిల్లలు అస్సలు తినట్లేదు. పిల్లలు ఇంట్లో పెద్దోళ్ళు కూడా తింటలేరు. దీని ప్రాసెస్లోకి వెళ్దాము.
వన్ డే మొత్తం నానబెట్టేసి చిల్లుల గిన్నెలోకి వేస్తే ఇలా మొలకలు వస్తాయి అన్నమాట. ఇవి చాలా మంచిది హెల్త్కి. వీటిని ఇప్పుడు మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇదైతే ఉలవలు చూడండి గ్రైండ్ అవుతున్నాయి. మనం ఇలా గ్రైండ్ అయ్యేటప్పుడే కొంచెం చూసుకొని సాల్ట్ వేసుకుందాం. తర్వాత ఇలా మిర్చి అన్నమాట. మిర్చి వేసుకోవడం వల్ల కొంచెం మనకి కారం కూడా దీనిలోనే కలిసి వచ్చింది. ఇంకా విడిగా వేసే పని ఉండదు. 4-5 మిర్చీలు వేసేసుకోవచ్చు. మనకి ఇలాంటి వాటిలోనే వీలైనంత మటుకు కరివేపాకు ఎక్కువగా వేసుకోవడానికి ట్రై చేయాలి. ఏంటంటే గ్రైండ్ అయిపోద్ది కాబట్టి మనకి హెల్త్కి కూడా బాగా సెట్ అయిపోద్ది. ఉలవలు మిక్సీ గ్రైండ్ వేసేసుకొని దానిలో మనకి చూసుకొని ఉల్లిపాయలు వేసేసుకోవడం, బాగా కలిపేసి వేసుకోవాలి. ఇవి కలుపుకొని మనం ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టేసుకున్నాం కదండి. ఆయిల్లో చిన్న చిన్న గారెలా చేసేసుకొని వేసుకోవడమే. మనం చిన్న చిన్న గారెలు ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు సైజ్ చేసేసుకోవడం. ఉలవలు అనమాట. మొలకలు వచ్చినా ఓకే, లేకపోయినా పర్వాలా, అది మీ ఇంట్రెస్ట్, మీరు చేసుకునే విధానాన్ని బట్టి. ఉలవల గారెలు. ఉలవల్ని మనం ఒకరోజు మొత్తం నానబెట్టుకొని తెల్లారి గుగ్గిళ్ళలాగా కూడా చేసుకోవచ్చు, లేదా ఇలా గారెల్లాగా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా బాగా పల్చగా దోసపిండిలా చేసుకొని దోశలు వేసుకోవచ్చు ఉలవలతో. అలా ఎవరికి ఏ రకము ఇష్టమైనా అలా చేసేసుకోవచ్చు. ఉలవలు మిక్సీ గ్రైండ్ వేసేసుకొని దానిలో మనకి చూసుకొని ఉల్లిపాయలు వేసేసుకోవడం, బాగా కలిపేసి వేసుకోవాలి. ఇవి కలుపుకొని మనం ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టేసుకున్నాం కదండి. ఆయిల్లో చిన్న చిన్న గారెలా చేసేసుకొని వేసుకోవడమే. మనం చిన్న చిన్న గారెలు ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు సైజ్ చేసేసుకోవడం. ఉలవలు అనమాట. మొలకలు వచ్చినా ఓకే, లేకపోయినా పర్వాలా, అది మీ ఇంట్రెస్ట్, మీరు చేసుకునే విధానాన్ని బట్టి. ఉలవల గారెలు. ఉలవల్ని మనం ఒకరోజు మొత్తం నానబెట్టుకొని తెల్లారి గుగ్గిళ్ళలాగా కూడా చేసుకోవచ్చు, లేదా ఇలా గారెల్లాగా చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా బాగా పల్చగా దోసపిండిలా చేసుకొని దోశలు వేసుకోవచ్చు ఉలవలతో. అలా ఎవరికి ఏ రకము ఇష్టమైనా అలా చేసేసుకోవచ్చు. బాగా రోస్ట్గా ఇది ఏగిపోయినాయి కదండి. ఇలా బాగా గారెల్లాగా వచ్చేసాక మనం తీసేసుకోవడమే.
చాలా హెల్త్కి మంచిదండి ఉలవలు అయితే మాత్రం. అన్నీ అయిపోయాయి. మనం తీసేసుకొని ఇప్పుడు సర్వింగ్ బౌల్లో పెట్టేసుకుందాం. వేడి వేడి ఉలవల గారెలు. Like, share.